ఎన్నికల కోడ్ వల్ల నిలిచిపోయిన ప్రజావాణి కార్యక్రమం తిరిగి ఈ సోమవారం పునః ప్రారంభమైంది. దీంతో వివిధ ప్రాంతాల నుండి karimnagar కలెక్టరేట్కు వచ్చిన బాధితులు అధికారులను కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. భూ సమస్యలు, మోసాలు, సంక్షేమ పథకాల అమలు తదితర సమస్యలతో కూడిన వినతి పత్రాలు అందజేశారు. తమకు న్యాయం చేయాలని అధికారులను వేడుకున్నారు బాధితులు. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో వివిధ శాఖల అధికారులతో కలిసి ప్రజావాణి నిర్వహించారు జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్. బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించిన ఆయన సమస్యలు సత్వరమే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన బాధితులు తమ గోడును అధికారుల ఎదుట వెళ్లబోసుకున్నారు.
గత 13 సంవత్సరాల నుండి karimnagar కి వచ్చి బ్రతుకుతున్నాం సార్. మా భర్త ఇక్కడే పాంటేలా చిన్నగా పెట్టుకొని నడుపుతారు సార్. అయితే ఒక వ్యక్తి ద్వారా మీ వైఫ్ జేఎన్ఎం చేసి ఉంది కదా, నేను జాబ్ ఇప్పిస్తా కలెక్టర్ ఆఫీస్ నుండి అని మోసం చేసింది సార్. మోసం చేస్తే తన దగ్గరికి వచ్చి మేము కనుక్కున్నాం సార్. అంటే నీకు జాబ్ ఇప్పిస్తాము మొత్తం 5 lakhsకి అని చెప్పింది సార్. 5 lakhsకి అంటే ఫస్ట్ అయితే మీరు 3 కట్టాలి, తర్వాత పని అయిన తర్వాత 5 అన్నాడు సార్. అయితే మేము 3 నమ్మి అదే ఒరిజినల్ అన్ని సర్టిఫికెట్స్ చూడడం జరిగింది సార్. ఎవరి ఫేక్ మాకు చూపిస్తే మేము నమ్మి మేము ఆ 3 పెట్టడం జరిగింది సార్. తర్వాత మీ పని కాకపోతే మీ 3 lakhs మీకు ఇస్తామని అన్నారు సార్. ఆ పని కాకపోయింది, కాలేదు, డబ్బులు ఇవ్వకపోతే మీ చట్టరీత్యా ఏదన్నా రియాక్షన్ తీసుకోవచ్చు అని చెప్పిండు సార్. అయితే మేము 3 నెలల నుండి డబ్బులు అడుగుతూనే ఉన్నాం, వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉన్నాం. అయినా కూడా మీరు ఎక్కడి నుండో వచ్చి ఇక్కడ బ్రతుకుతారు, నువ్వేందే నా ఇంటికి రావడం అని ఏదో బూతులు తిడుతుండు సార్. తను మచ్చర్ల రాజయ్య, మా తాటికల్ సార్, కేశవపట్నం మండలం సార్ తనది.
నగరంలోని 19వ డివిజన్ రేకుర్తిలో మురుగునీరు ఇండ్లలోకి చేరి అనారోగ్యం పాలవుతున్నామని పలువురు అధికారులకు ఫిర్యాదు చేశారు బాధితులు. అనేకసార్లు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేదని ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి స్పందించిన జిల్లా అదనపు కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ క్షేత్రస్థాయిలో పరిశీలించి సమస్య పరిష్కరించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. కాగా మానకొండూరు మండల కేంద్రంలోని కుమ్మరికుంట శిఖం భూమిని కొందరు పట్టా చేయించుకున్నారని, దాన్ని స్వాధీనం చేసుకుని పేదలకు ఇండ్ల పట్టాలు పంపిణీ చేయాలని కోరారు సిపిఐ జిల్లా నాయకులు బోయిని తిరుపతి.
రేకుర్తి విజయపురి పాత గ్రామ పంచాయతీ వెనకాల 19వ డివిజన్. మాకు ఈ నేతకానివాడ మురుగు నీళ్ళ మున్సిపల్ మోరీలు మంచిగా లేక నీళ్ళన్నీ మా ఇళ్ళల్లోకి వస్తున్నాయి, మా ఇంట్లోకి వస్తున్నాయి అన్నీ. అవి ఎవరు క్లీన్ చేస్తలేరు. కమిషనర్కో చెప్పినాము, కార్పొరేటర్కి చెప్పినాము, ఎవరికి చెప్పినా సరే అమ్మ చూస్తాం చూస్తాం అన్నారు అంతే.
కార్పొరేటర్ చెప్పినాం, పట్టించుకుని లేదు.
వాళ్ళు వచ్చి ఎవరు చూస్తలేరు, చేస్తలేరు. ఇట్లా నీళ్ళు అన్నీ ఇంట్లోకి వస్తున్నాయి. అవి అంత గబ్బు వాసన నీళ్ళు ఎట్లా వస్తాయి? అన్ని దోమలు, ఈగలు, రోగాలు వస్తున్నాయి.
మా పరిస్థితి ఏంది?
జ్వరాలు ఏకిలతోటి పడుకుంటున్నాం. ఏం చేసుడు మరి? మా బాధ ఈ కలెక్టరేట్ కన్నా వచ్చి మొర పెట్టుకుందామని వచ్చినాం.
రేపు పొద్దుగాల వస్తాము అని అన్నారు.
మానకొండూరు మండల కేంద్రంలో సర్వే నెంబర్ 1262లో 10 ఎకరాల 22 గుంటల శిఖం భూమి ఉండెను. కుమ్మరికుంట శిఖం అని కాసరా పహానీలో శిఖంగా ఉండే, ఇప్పుడు దాన్ని పట్టాగా మార్చారు. పట్టాగా మార్చిన అధికారులపైన చర్యలు తీసుకోవాలి. అలాగే దానిలో ఇప్పుడు వెంచర్లు వేసి అమ్మకాలు జరుపుతున్నారు. మరి దీనిపైన కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి సారించి సమగ్ర విచారణ జరిపి ఆ యొక్క ప్రభుత్వ భూమిని కాపాడవలసిందిగా మేము కోరుచున్నాము. అలాగే ఇప్పుడు విచ్చలవిడి అమ్మకాలు, వెంచర్లు ఎలాంటి అనుమతులు లేకుండా, సురా పర్మిషన్ లేకుండా అక్కడ ఆ వేల కోట్ల రూపాయలు దండుకొని ప్రభుత్వ ఖజానా గండి పెడుతున్నారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వ శిఖం భూములను కాపాడవలసిందిగా మేము కలెక్టర్ గారిని వేడుకుంటున్నాము. తక్షణమే దీని మీద స్పందించాలని కలెక్టర్ గారిని కోరుతున్నాము.